Kausalya Supraja Rama పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల.
చిట్టి లేవు నాన్న, హ్యాపీ బర్త్డే. లేవు త్వరగా లేచి రెడీగా.
ఒక five minutes mummy,
లే నాన్న, ఈరోజు నీ బర్త్డే కదా, తొందరగా లేచి రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళాలి.
please five minutes
లే లే లే
Five minutes later.
చిట్టి లేవు నాన్న,
mummy.
Happy birthday నాన్న.
A few hours later.
Ma'am,
Good morning children, how are you?
I'm fine ma'am, how are you?
I am fine, thank you. Sit down. Hi Chitti, ఈరోజు నీ బర్త్డే కదా. Many more happy returns of the day. God bless you.
Thank you ma'am.
ఈరోజు నీ బర్త్డే కదా, ఏం స్పెషల్ చేస్తున్నావు?
Thirteen ma'am, morning లేవగానే మా నాన్న ఇచ్చిన చాక్లెట్స్ తీసుకొని స్కూల్కి వచ్చి మీకు స్టూడెంట్స్కి పంచాను.
గుడ్. మరి మీ మమ్మీకి ఏం గిఫ్ట్ ఇచ్చావు?
అయ్యో మేడం, నా బర్త్డేకి నేను మా మమ్మీకి ఇవ్వడం ఏంటి, మా మమ్మీ నాకు ఇవ్వాలి కదా.
అవును నిజమే, కానీ ప్రతి బర్త్డేకి మమ్మీకి గిఫ్ట్స్ ఇవ్వాలి, విష్ చేయాలి. ఎందుకో తెలుసా?
చెప్పండి టీచర్.
నువ్వు పుట్టక ముందు ఎక్కడున్నావు
అమ్మ పుట్టలు
కదా? మరి మీ మమ్మీ నైన్ మంత్స్ తన కడుపులో మోసి ఎంతో కష్టపడి నిన్ను ఈ ప్రపంచానికి తీసుకొచ్చింది. మీ మమ్మీ అంత కష్టపడి నీకు బర్త్నిచ్చినప్పుడు కనీసం thanks కూడా చెప్పకుండా మనం బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం కరెక్టేనా చెప్పు? అమ్మ అంటే మనకి దైవం లాంటిది. మన బర్త్డే రోజు మనం మన మమ్మీకి ఏమిస్తున్నాం? అది కాకుండా అమ్మ అన్ని చేస్తుంటే ఇంకా అమ్మ పైకే కోపానికి వస్తాం కదా.
అవును టీచర్,
మమ్మీకి గిఫ్ట్స్ ఇవ్వడం, హ్యాపీగా చూసుకోవడం మన బాధ్యత కదా.
అవును టీచర్, మీరు చెప్పింది నిజమే.
వెరీ గుడ్, సిడా.
Hi mummy.
Hi నాన్న, స్కూల్లో టీచర్స్కి చాక్లెట్ ఇచ్చావా?
ఇచ్చానమ్మా.
సాయంత్రం పార్టీకి తొందరగా రెడీ అయ్యి వచ్చేసి, ఓకేనా?
ఓకే అమ్మా.
సరే వెళ్ళు.
ఇటీ తొందరగా రా నాన్న, అందరు వెయిట్ చేస్తున్నారు.
వస్తున్నా మమ్మీ.
ఓకే నాన్న.
అమ్మ నాన్న పక్కకు వచ్చి నిల్చో.
ఎందుకు నాన్న?
ప్రతి బర్త్డే మనం ఇద్దరం కలిసి సెలబ్రేట్ చేసుకుందాం.
ఎందుకమ్మా?
ప్రతి బర్త్డేకి మీరు నన్ను గుడికి తీసుకెళ్తున్నా, కొత్త బట్టలు కొనిస్తున్నారు కదా. ఈరోజు మా టీచర్ ఒక మంచి విషయాన్ని చెప్పారు, అదేంటో తెలుసా అమ్మా?
ఏంటమ్మా అది?
మీ మమ్మీ అంత కష్టపడి బర్త్నిచ్చినప్పుడు మీ మమ్మీకి కనీసం thanks కూడా చెప్పకుండా ఎంతో కష్టపడ్డట్టు మనమే బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం కరెక్టేనా చెప్పు?
అవును మమ్మీ, నేనేం చేశానని మీరు నాకు బర్త్డే చేస్తున్నారు? మనసు నీ కడుపులో మోసావు కదా అమ్మా. అమ్మా, నేను నీ కడుపులో ఉన్నప్పుడు కాళ్ళతోటి తన్నాను, గొర్రెలతోటి గీరాను కదా అమ్మా, అవునా కదా? చేసినప్పుడు నీకు నొప్పి కాలేదా అమ్మా?
ఇది నాన్న, ఇంకా హ్యాపీగా ఉంది.
అమ్మా, నేను నీ కడుపులో ఉన్నప్పుడు డాక్టర్స్ నీ కడుపుని కోసి నన్ను బయటికి తీసి పుట్టేశారు కదా అమ్మ, నాకు నానమ్మ చెప్పింది. ఎంత బాధని భరించావో తలుచుకుంటే నాకు ఏడుపొస్తుందమ్మా. నేను వెళ్ళి కేక్ కట్ చేద్దామమ్మా.
ఓకే నాన్న.
ఏమో అమ్మ చెప్పే కథను, మా అమ్మ పాడే జోలను, అమ్మా అమ్మా అంటూ నేనే చిన్నారినైపోతాను. అమ్మ చెప్పే కథలే వింటూ హాయిగా నేను నిదురపోతాను. అమ్మను మించిన దైవం లేదని లోకానికే చెబుతాను. అమ్మను మించిన దైవం లేదని లోకానికే చెబుతాను. రాసులు పోసిన కొనలేము అమ్మ అన్న మాటను, మా అమ్మ పంచే ప్రేమను, మా అమ్మ పంచే ప్రేమను, మా అమ్మ పంచే ప్రేమను.
Hi love you guys, ఈ video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న గంట మాత్రం కొట్టడం మర్చిపోకండి. బాయ్.